శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
Eluru మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
వేరేగా ఉందిగా చూడు, అలాగే తగ్గించు, పెంచు. నువ్వు అన్నయ్యతో ఉండు, అన్నయ్య.
అన్న ఒకసారి అటు చూడు, అటు చూడు. ఓకే.
అనుకుంటున్నావా?
Hi everyone, welcome to K P B Homes అండి. ఈరోజు KPB హోమ్స్ భారీగా ఓపెన్ అయింది. మన eluru ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, అలాగే మేయర్ గారు అందరూ వచ్చి ఓపెన్ చేశారు. అలాగే శ్రీ తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి కూడా మన మన కోసం వచ్చారు. ఆ లైవ్ కూడా మీరు ఆల్రెడీ చూశారు. మన దగ్గర వచ్చేసరికి బెడ్షీట్స్, డోర్ కర్టెన్స్, అలాగే ఆల్ ఇంటీరియర్స్ అంతా ఉంటుందండి. ఇందులో మన ఏలూరులో ఎక్కడా లేని విధంగా అన్ని రకాలతో నేను ఏర్పాటు చేశాను. అంటే మీకు like a customise door curtains కానీ, లేదంటే సోఫాలు కానీ, పరుపులు కానీ ఏవైనా సరే కస్టమైజ్ కూడా చేయిస్తాము. దాంతోపాటుగా మాడ్యులర్ కిచెన్ అనేది కూడా ఫస్ట్ ఏలూరులో ఫస్ట్ మాడ్యులర్ కిచెన్ అనేది పెడుతున్నాం మనం. లైవ్ ఎక్స్పీరియన్స్ మీరు ముందుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ మనం ఆల్రెడీ నాలుగు ఫ్లోర్లలో అరేంజ్ చేసాము. ఒక ఫ్లోర్ అంతా మాడ్యులర్ కిచెన్, ఒక ఫ్లోర్ అంతా బెడ్షీట్స్, సోఫా కవర్స్ అవన్నీ, ఒక ఫ్లోర్ అంతా డోర్ కర్టెన్స్, బ్లైండ్స్ అనమాట కస్టమైజ్వి. మీ చిన్నపిల్లల ఫొటోస్ కానీ ఏవైనా కావాలన్నా చేసుకోవచ్చు. నన్ను అందరూ ఎంకరేజ్ చేస్తారని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఆఫర్స్ అనేవి ఉన్నాయి. మీరు అందరూ వచ్చి ఈ ఆఫర్స్ని కూడా గ్రాఫ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you friends.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
జరగండి జరగండి.
ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.